హలో వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఇంగ్లాండ్లో జరిగిన అతి విచిత్రమైన మరియు అతి భయంకరమైన సంఘటన గురించి తెలియజేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మరియు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Okay, let's go to the video. ఇదొక విచిత్రమైన ఘటన రాత్రికి రాత్రి జరిగింది. చిన్న విషయమైతే ఎవరూ పట్టించుకునేవారు కాదేమో, కానీ ఇది చాలా పెద్ద విషయం. దెయ్యం పాదముద్రలుగా చెప్పుకుంటున్న ఆ ప్రింట్స్ ఏకంగా నూట అరవై కిలోమీటర్ల వరకు ఉండడమే ఈ ఘటనపై ప్రపంచం చర్చించుకునేలా చేసింది. ఏం జరిగిందో సింపుల్గా తెలిసేసుకుందాం. అది పద్దెనిమిది వందల యాభై ఐదో సంవత్సరం ఇంగ్లాండ్లోని ఈస్ట్ డెవన్, సౌత్ డెవన్ మధ్య ఉన్న ఎక్సే ఈస్ట్యూటరీ ప్రాంతం. అక్కడే రాత్రివేళ అది జరిగింది. ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ రాత్రి మంచు బాగా కురిసింది. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని, బయటకు రావద్దని ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ప్రజలు ఇళ్లలోనే దుప్పట్లు కప్పుకుని ఉండిపోయారు. ఆ రాత్రికి వారికి ఒక గండంలా గడిచింది. తెల్లారి డోర్లు తీసి చూస్తే అంతా తెల్లటి ప్రపంచం. ఇళ్ళు, చెట్లు, రోడ్లు అన్నీ మంచుతో తెల్లగా కనిపించాయి. అవేమీ వాళ్ళని ఆశ్చర్యపరచలేదు, ఎందుకంటే అక్కడ మంచు కురవడం కామనే. కానీ ఒక విషయం వాళ్ళను స్టన్ అయ్యేలా చేసింది. ఇంగ్లీష్ లెటర్ you ఆకారంలో ముద్రలు వాళ్లకు మంచులో కనిపించాయి. అవి ఏ ఇంటి దగ్గర మాత్రమే ఉంటే పెద్దగా చర్చ జరిగేది కాదు. కానీ అవి ఏకంగా నూట అరవై కిలోమీటర్ల వరకు ఉన్నాయి. మరి అవి ఎవరి పాదముద్రలు? అంత దూరం అర్ధరాత్రి వెళ్ళిందెవరు? ఎందుకు వెళ్ళారు? అంతా మిస్టరీనే. అయితే ఫిబ్రవరి తొమ్మిది రోజంతా ప్రజలు ఆ పాదముద్రల గురించి మాట్లాడుకున్నారు. వాళ్ళెవరికీ మనశ్శాంతి లేదు, ఎందుకంటే అవి ఏంటి అంటే ప్రశ్నను వాళ్ళని వేధించింది. ఇక ఫిబ్రవరి తొమ్మిది పదిని కూడా మంచు కురిసింది. అందువల్ల పాదముద్రలు కనిపించిన చోట మంచు కురిసి అవి మూసుకుపోయాయి. అందువల్ల ప్రజలు వాటిని మర్చిపోయే ఛాన్స్ ఉంది. కానీ అక్కడే ఇంకో విచిత్రం జరిగింది. ఉన్న ముద్రలు మూసుకుపోగా కొత్త ముద్రలు కనిపించాయి. ఇలా మూడు రోజులు ఆ ముద్రలు కనిపించాయి. వాటిలో చాలా వరకు పది సెంటీమీటర్ల పొడవు ఉంటున్నాయి. అడ్డంగా ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉండేవి. కొన్ని చోట్ల ఏకంగా ఇరవై నుంచి నలభై ఒక్క సెంటీమీటర్లు పెద్దవిగా కనిపించాయి. ఇక మొత్తంగా ముప్పై లొకేషన్లలో ప్రజలు వాటి గురించి చెబుతూ టెన్షన్ పడ్డారు. రోడ్లపై ఉండే మంచులో ఆ పాదముద్రలు కనిపించి ఉంటే ప్రజలు ఆందోళన చెందేవాళ్ళు కాదేమో. కానీ వాటిలో చాలా వరకు ఇళ్ళు, గార్డెన్లు, కోర్టుయార్డులు, నదులు, మైదానాల్లో కురిసిన మంచుపై కనిపించాయి. ఇళ్ల పైకప్పులపై కురిసిన మంచులో కూడా అవి కనిపించాయి. ఆ పాదముద్రలన్నీ తిన్నగా నడిచినట్లు కనిపించాయి. ఎత్తైన గోడలపై కూడా అవి కనిపించాయి. మరీ విచిత్రం ఏమిటంటే అక్కడ పది సెంటీమీటర్ల డ్రైన్ పైపులపై కూడా అవి కనిపించాయి. కొన్ని అయితే ఇదివరకు ఎవరూ ఎప్పుడూ వెళ్ళని చోట్లలో కనిపించాయి. అవేంటనే దానిపై అందరిలోనూ ఆశ్చర్యం. అవి ఏ ముద్రలో ఎవరూ చెప్పలేని పరిస్థితి ఉండడంతో ఆ సమయంలో కొందరు అవి సైతాన్ పాదముద్రలని చెప్పుకొచ్చారు. అందుకు వాళ్ళు తమ వైపు నుంచి బలమైన వాదన వినిపించారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే మనుషులో జంతువులో అయితే మంచు కురిసే సమయంలో అలా రకరకాల ప్రదేశాల్లో వెళ్ళలేరని తెలిపారు. అలాగే రాత్రికి రాత్రి నూట అరవై కిలోమీటర్లు వెళ్ళడం మనిషి జంతువుల వల్ల కాదని చెప్పారు. పైగా పాదముద్రలు పెద్దవిగా ఉండడం వల్ల అవి దెయ్యానివే అని వాదించారు. కానీ వాళ్ళ దగ్గర కూడా ఆధారాలు లేవు. కానీ దెయ్యం పాదముద్రలు అనే వాదన స్థానికులను భయపెట్టింది. కొంతమంది అవి గాడిదల కాళ్ల గిట్టల ముద్రలని అన్నారు.
గాడిద నడిచినప్పుడు మంచు కారణంగా పెద్ద పాదముద్రలు పడ్డాయి అని వాదించారు. కానీ ఈ వాదన కూడా నిలబడలేదు. ఎందుకంటే ఇళ్లపై, సన్నటి గోడలపై, పైపులపై గాడిద ఎందుకు నడుస్తుందని ప్రశ్న తలెత్తింది. పైగా గాడిదైతే నూట అరవై కిలోమీటర్లు ఎందుకు వెళ్తుందని ప్రశ్నకు ఆన్సర్ లేకుండా పోయింది. ఇలా రకరకాల వాదనలు తెరపైకి వచ్చి చివరకు అదో మిస్టరీగా మారింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు దీనిపై పద్నాలుగు రకాల పరిశోధనలు జరిగాయి. ఒక్కటి ఖచ్చితమైన ఆన్సర్ చెప్పలేకపోయింది. కొంతమంది పరిశోధకులు అసలు నూట అరవై కిలోమీటర్లు అవి కనిపించాయా లేక అలాంటి తప్పుడు ప్రచారం చేశారా అని ప్రశ్నను ఇప్పుడు తలెత్తుతున్నారు. ఆ ప్రశ్నకు ఇప్పుడు ఆన్సర్ లేదు. అలా ఆ పాదముద్రలు దెయ్యం పాదముద్రలు అనే పేరుతో ఫేమస్ అయ్యాయి. ఇక ఈ మిస్టరీపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.